ఖాతాదారుల అచంచల విశ్వాసాన్ని చూరగొంటూ శాఖోపశాఖలుగా విస్తరిస్తున్న మార్గదర్శి చిట్ ఫండ్స్ తన నూట ఇరవై ఆరవ శాఖను ప్రారంభించింది. గుంటూరు జిల్లా మంగళగిరిలో ఏర్పాటు చేసిన నూతన శాఖను మార్గదర్శి ఎండీ శైలజా కిరణ్ ప్రారంభించారు. కార్యక్రమంలో రామోజీరావు మనవడు సుజయ్, మార్గదర్శి చిట్ ఫండ్స్ ఉపాధ్యక్షులు రాజాజీ సహా సంస్థ ఉన్నతోద్యోగులు, సిబ్బంది పాల్గొన్నారు. చిట్ సభ్యులకు వేగవంతమైన సేవలందించేందుకు ఆధునిక సాంకేతికతను అందుబాటులోకి తెచ్చామని శైలజా కిరణ్ తెలిపారు.
నైన్టీన్ సిక్స్టీ టూలో శ్రీ రామోజీరావు గారు ప్రారంభించిన ఈ సంస్థ నూట ఇరవై ఐదు బ్రాంచులు పూర్తి చేసుకుంది ఈ అరవై మూడు సంవత్సరంలో. ఇప్పుడు నూట ఇరవై ఆరవ బ్రాంచు మంగళగిరిలో, థర్టీ ఎయిత్ బ్రాంచ్ ఆంధ్రప్రదేశ్లో ఇవాళ ప్రారంభమైంది. లక్ష్మీ నరసింహస్వామి అనుగ్రహంతో మార్గదర్శి మునుముందు కూడా ఈ జైత్రయాత్రని కొనసాగించాలని కోరుకుంటున్నాను. మేము ఆపరేట్ చేస్తున్న నాలుగు రాష్ట్రాల్లో కూడా ప్రజలకి ఉన్నతమైన సేవలు అందించడానికి సిబ్బంది అందరూ కూడా ఉత్తమమైన సేవలు అందిస్తారు. ఇప్పుడు రెండున్నర లక్షల పైగా ఉన్న సభ్యులకి నిరంతరం ఆధునికమైన సేవలు, టెక్నాలజీ అడాప్ట్ చేసుకుంటూ వెరీ ఎక్స్ప్రెస్ పేమెంట్స్ చేయటం జరుగుతుంది మార్గదర్శిలో. పర్సనల్గా investment goals, the betterment of their business, to expand business, chit funds kind of drive the growth and also encourage entrepreneurship. ఎంతోమంది చాలా ఎదుగుదల చూశారు చిట్ ఫండ్ వ్యవస్థతోటి. మార్గదర్శి చిట్ ఫండ్స్ సిక్స్టీ త్రీ ఇయర్స్గా ఎటువంటి బ్లెమిష్ లేకోకుండా అత్యున్నతమైన సేవలను అందిస్తూ ఎంతోమంది జీవితాల్లో ఆనందాలను నింపింది. వ్యక్తిగతంగాను వాళ్ళ పిల్లల చదువులు, పెళ్ళిళ్ళు, ఆస్తి, you know స్థిరాస్తులు కొనుగోలులోను వారి జీవితంలో ఒక భాగస్వామి అయింది మార్గదర్శి. Chit funds enable that to budget your finances and ensure that monthly saving which builds the wealth that you need to depend on on later days. So save for your future, save for stability and security.